ముల్లంగితో సాంబార్ పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ సీజన్లో మనకి ముల్లంగి ఎక్కువ దొరుకుతుంది కదా, దాంతో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు ట్రై చేయకపోతే. ఫస్ట్ ఇలా ముల్లంగి తీసుకున్నాం కదండి, వాటిని పీల్ తీసేసి ఇలా రౌండ్గా చక్రాల్లా కట్ చేసేసి టూ విజిల్స్ కుక్కర్లో పెట్టానుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి. ఎందుకంటే ఈ మధ్యన అంటే ముల్లంగి బాగా రావట్లేదు కదా, దానికోసం గట్టిగా ఉంటుందని నేను కుక్కర్లో పెట్టుకున్నాను. అలాగే కొంచెం కందిపప్పును కూడా తీసుకొని ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత అది కూడా మీ అది కుక్కర్లో వేసుకొని ఉడికించేసుకున్నానండి. సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టామనుకోండి చాలా చక్కగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు మనం దేంట్లో అయితే సాంబార్ని ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ బౌల్లోని అలాగే ఉడకబెట్టుకున్న ముల్లంగిని, ఉడకబెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకొని మన రుచికి సరిపడా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. ఒక చిన్న కప్పుతో కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకున్నాను. అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. పప్పుచారులో కానీ సాంబార్లో కానీ పచ్చిమిర్చి బాగుంటుంది. అలాగే చిన్న ఉల్లిపాయలు ఇప్పుడు సాంబార్లో కానీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదండి, వాటిని కూడా నేను వేస్తున్నాను. సాంబార్లో బాగుంటాయి, పప్పుచారులో కానీ చిన్న ఉల్లిపాయలైనా పెద్ద ఉల్లిపాయలైనా మాకైతే చాలా ఎక్కువ ఇష్టం, నేను అందుకని వేస్తున్నాను. మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి సాంబార్ థిక్నెస్ బట్టి. దానికి సరిపడా సాంబార్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, కారం, పసుపు ఒక్కొక్కటి వేసుకోవచ్చు. ఇందులో నేను జీరా పౌడర్ వేయట్లేదు, ఇందులోని అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలోనే వేసుకున్నాను అండి. ఎందుకంటే ఒక హాఫ్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని కూడా వేస్తాను, అందుకని చెప్పి అవి క్వాంటిటీస్ తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వేడైన తర్వాత మూడు టమాటాలను, బాగా పండిన టమాటాలని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ వేడైన తర్వాత, అదే సాంబార్ వాటర్ కొంచెం వేడైన తర్వాత టమాటాలు వేసుకున్నాను అనుకోండి చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఓన్లీ నేను ముల్లంగితోనే సా వేస్తున్నాను కాబట్టి సాంబార్ ఇంకేం వేసుకోవట్లేదు. ఇదిగోండి హాఫ్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని కూడా వే తయారు చేసుకున్నదే వేసుకున్నాను, ఇంట్లో చేసుకున్నదే అది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకుంటే తయారైపోతుందండి. ఎందుకంటే ఎక్కువసేపు మనం పెట్టుకునే అవసరం లేదు, ఆల్రెడీ బాయిల్ చేసేసాం కదా ముల్లంగిని. అందుకని పోపు కోసం నేను బాణ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు మాత్రం వేసుకున్నాను. వేడిగున్న సాంబార్లోని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా అన్నంలోని ఈ ముల్లంగి సాంబార్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి.